జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ V212 జిల్లాలో విధాత్రి క్లబ్ వాళ్ళు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరు, అలాగే జెడ్సీ, ఆర్సీ గారు, జెడ్సీ గారు చాలా కష్టపడి నిన్న చాలా చాలా సేవ చేశారండి. ఫుడ్ అందరూ పంచుతున్నారు. నిన్నటి సేవ ఇప్పుడు కూడా చేస్తున్నారు. యాక్చువల్గా అయితే నిన్నటి సేవ గురించి చెప్తున్నారు. అదైతే మేము చాలా వర్ణాతీతం. ఎక్కడో చాలా లోపల ఉన్న కాలేజీలోకి వెళ్ళి అక్కడ దుప్పట్లు పంచడం, వాటర్ బాటిల్స్ పంచడం అవన్నీ చేసామండి. వాళ్ళు ఎంత ఆనందపడ్డారంటే అంత ఆనందం. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఫుడ్ అందరూ పనిచేస్తున్నారు. మీరు ఇది పంచారు, మాకు ఇది అవసరం, ఈ వస్తువులు మీరు ఇచ్చారని చెప్పి చాలా వాళ్ళ కళ్ళలో ఆనందం చూసి మాకే చాలా ఇది అనిపించింది. అదే స్ఫూర్తితో ఈరోజు కూడా పునరావాస కేంద్రంలో ఒక 100 మందికి దుప్పట్లు, సత్యనారాయణపురంలో టవల్స్, దుప్పట్లు అవి పంచడం జరుగుతుందండి. Thank you. జై జై వాసవి. అలా ఉంది వీడియో. చాలు చాలు, ఇలా వచ్చేసి ఇక్కడ ఒకసారి. పైకి ఒక్క నిమిషం.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.